ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన మేషరాశి వారికి ఎలాంటి అదృష్టం కలిసి వస్తుంది, అలాగే వీరికి రెండు కోరికలు నెరవేరబోతున్నాయి, అవేమిటో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముందుగా మేషరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరు ఒక పనిని పట్టుకుంటే దానిని వదలకుండా ఉండాలి. కానీ ఈ రాశివారు అలా కాదు. ఇంకొకరు చెప్పగానే ఆ పనికి దూకుతారు. పూర్తిగా ఏది పూర్తి చేయలేరు. అయితే వీరికి నచ్చితేనే ఆ పని పూర్తి చేస్తారు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు వీరికి నచ్చకపోతే అది మధ్యలోనే వదిలేస్తారు. అలాంటి వ్యక్తిత్వం వీరిది. ఈ రాశివారి తత్వం అగ్నితత్వం. అలాగే వీరికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఇక ఈ రాశివారి ఆర్థిక విషయానికి వస్తే ఈ రోజున చాలా బాగుంటుంది. ముఖ్యంగా లాభస్థానంలో మీ ఇంట్లో రాహు సంచారం వలన అయితే పెట్టుబడి పెట్టడం చాలా మంచిది. మీరు ఈ రెండు రోజుల్లో పెట్టుబడి పెడితే మీకు చాలా లాభాలు వస్తాయి. ఇది మీకు మంచి రాబడిని పొందడంలో సహాయపడుతుంది. పన్నెండవ ఇంట్లో శని సంచారం వల్ల కొన్ని ఊహించని ఖర్చులు కూడా రావచ్చు. కాబట్టి మీ ఆర్థిక ప్రణాళికలను తగిన గుణంగా చేసుకోండి. ఇక మీ ఏడవ ఇంట్లోకి కుజుడు ప్రవేశించడం వలన మీ జీవిత భాగస్వామి చికిత్స కోసం కొంత డబ్బు ఖర్చు చేయవలసి ఉంటుంది. కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి, దానికి కొంత ఖర్చు అవుతుంది. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ఆరోగ్యపరంగా ఈ రోజుల్లో మీకు చాలా బాగుంటుంది. మీరు గత ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. అయితే ఈ రోజున సూర్యుడు మరియు బుధుడు ఆరవ ఇంట్లో సంచారం వలన మూత్రపిండాల సమస్య కొద్దిగా రావచ్చు. ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. కానీ ఈ కాలంలో మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడం వలన ఎలాంటి పెద్ద సమస్యలు రాకుండా ఉంటుంది. వ్యాపారంలో ఈ రెండు రోజుల్లో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి సమయం ఉంటుంది. అలాగే ఈ రెండు రోజుల్లో వృద్ధిని చూపుతారు. తర్వాత మీరు వ్యాపారంలో పెరుగుదలను చూపిస్తారు. మీ భాగస్వామి మద్దతుతో మీరు విజయవంతమైన ఈ రోజుల్లో గడుపుతారు. అలాగే కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నిస్తున్న వారు ఈ రోజుల్లో చాలా మంచి సమయం. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వ్యాపారం ముందుకు వెళ్తుంది. కాబట్టి కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే ముందు శివునికి అభిషేకం చేసి వ్యాపారం మొదలుపెట్టడం వల్ల విజయవంతంగా మారుతుంది. అలాగే భాగస్వామ్యుల సామరస్యాన్ని కాపాడుకోవడానికి మంగళవారాల్లో వినాయకుడికి ఎర్రని పువ్వులతో సమర్పించండి. కుజుడు సంతోషిస్తాడు. అలాగే అదనపు ఖర్చులను ఊహించుకోవడానికి మరియు ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రతిరోజు లేదా శనివారం లేదా మంగళవారం హనుమాన్ చాలీసా పఠించండి లేదా వినండి.
శనీశ్వరుడు మీకు ఖర్చు తగ్గించే అవకాశం ఉంటుంది. అలాగే శాంతిని మరియు పిల్లల శ్రేయస్సును పెంచుకోవడానికి కేతు గ్రహం అనుకూలంగా ఉండాలంటే ఓం గం గణపతేయ నమః అని ప్రతిరోజు పదకొండు సార్లు పఠించడం వల్ల కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈరోజు చాలా మంచి సమయం ఉంటుంది. చదువుపై మీ ఆసక్తి పెరుగుతుంది. ఆరవ ఇంటిపై సూర్యుడు బలమైన ప్రభావం కారణంగా పోటీ పరీక్షలు రాస్తున్నవారు ఈ రోజున విజయవంతంగా సాధిస్తారు. అలాగే మీ ఆరవ ఇంట్లో బుధుడు కూడా ఉన్నందున మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. ఏదైనా సరి అయిన ఆలోచనలతో ఉంటారు. మీ లక్ష్యాలను చేరుకుంటారు. మీ జీవితానికి అవసరమైన ప్రణాళికలు వేసుకోండి. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. మీరు ప్రతిరోజు చేసే పని కాకుండా కొత్తదనాన్ని చూడాలనుకుంటే ఏదైనా కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. ఏదైనా మ్యూజిక్ వినడం వల్ల మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. వల్ల మీ ఆరోగ్యం సృజనాత్మక ఆలోచనలతో ఆనందంగా ఉంటారు. అలాగే మేషరాశి వారు ఈ రెండు రోజుల్లో మీరు బద్ధకాన్ని వదిలేసి పని శ్రద్ధగా మొదలుపెట్టండి. దానివల్ల మీకు అధిక లాభాలు వస్తాయి. ఎందుకంటే ఈ సమయం సానుకూల సమయం కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకండి. ఈ రాశివారు ఈ రెండు రోజుల్లో స్త్రీలతో కాస్త జాగ్రత్తగా ఉండండి. స్త్రీలతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్త వహించడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఎందుకంటే ఇతరుల స్త్రీలతో మాట్లాడేటప్పుడు కానీ మీరు జాగ్రత్త వహించడం వల్ల కొన్ని సమస్యలు తగ్గిపోతాయి. ఈ రెండు రోజుల్లో ఈ రాశి వారికి ప్రయాణాలు కాస్త ఇబ్బందిగా ఉంటాయి. ఎందుకంటే అలసట ఎక్కువగా పెరుగుతుంది. దానివల్ల మీకు అవసరమైతేనే ప్రయాణాలు చేయండి. ఈ రెండు రోజుల్లో ప్రయాణాలకు అలాగే వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. అవసరమైతేనే మీరు బయటకు వెళ్తే బాగుంటుంది. ప్రయాణం చేసేటప్పుడు శివుని విభూది దగ్గర పెట్టుకోవడం వల్ల కాస్త ప్రమాదాలు తగ్గుముఖం అవుతాయి. ఇతరులతో మాట్లాడేటప్పుడు ప్రతి విషయం మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఇతరులతో మీకు అవసరమైతేనే మాట్లాడండి. ఈ రెండు రోజుల్లో అపార్థాలు ఎక్కువగా పెరగవచ్చు. మీరు ప్రతి మాటలో తప్పులు వెతికి దోషిగా నిలబెట్టాలని అనుకునే వ్యక్తులు ఉన్నారు, మీ చుట్టూ ఉన్నారు. కాబట్టి అవసరమైతేనే ఈ రెండు రోజుల్లో మాట్లాడండి. వీలైతే చిరునవ్వుతో సమాధానం చెప్పడం వల్ల మీరు ఆనందంగా ఉంటారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. సెప్టెంబర్ పద్నాలుగు పదిహేనవ తేదీల్లో ఆచితూచి ముందడుగు వేయండి. సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వల్ల వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా ఎలాంటి రంగాలలో అయినా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. ఈ రెండు రోజుల్లో పెట్టుబడి పెట్టడానికి మాత్రం అనుకూలమైన సమయం.
మేషరాశి వారు స్నేహానికి చాలా విలువను ఇస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. తన స్నేహితులను ఎవరైనా ఏదైనా అంటే వీరు దూకుడుతనం చేస్తారు. వీరికి చాలా కోపం వస్తుంది. తన స్నేహితుల కోసం ఏదైనా చేస్తారు కాబట్టి వీరు ముక్కుసూటిగా మాట్లాడతారు. దానివల్ల చాలామంది శత్రువులు ఎక్కువగా అవుతారు. గురువుల యొక్క, పెద్దల యొక్క సాంగత్యం ఎక్కువగా ఉంటుంది. వీరు డబ్బు సంపాదనలో చాలా శ్రద్ధ చూపిస్తారు. బంగారం అంటే ఎక్కువగా ఇష్టపడతారు. అందరిలో గొప్పగా కనిపించాలని అనుకుంటారు. ఈ రాశి వారికి వారు ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలనుకుంటే గురువారం, ఆదివారం, సోమవారం ఈ మూడు రోజుల్లో మొదలు పెట్టడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కాకుండా మొదలుపెట్టిన పని సాఫీగా సాగిపోతుంది. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. వారు వేలికి కెంపు ఉంగరం పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఆపదలు కలగకుండా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి శుక్ర అనుగ్రహం వల్ల ఆర్థికంగా చాలా లాభాలు పొందుతారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటారు. ఆర్థిక విషయంలో వీరికి లోటు ఉండకుండా ఉంటుంది. రోజుల్లో వీరికి ధనలాభం కూడా సిద్ధిస్తుంది. దీనివల్ల వ్యాపారం అంచెలంచెలుగా పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆ శుభవార్త మీరు ఇప్పుడు వినబోతున్నారు.